హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్త ప్రకటించింది. PM కిసాన్ సమ్మాన్ నిధి యోజనలో భాగంగా ఇరవై రెండో విడత నిధులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. అదే సమయంలో ఈ యొక్క పథకానికి సంబంధించి అదిరిపోయే శుభవార్త చెప్పారు. ప్రస్తుతం ఇస్తున్న ఆరు వేల రూపాయలను పదివేల రూపాయలకు పెంపు చేసే అవకాశం ఉంది. పెంపు చేస్తే ఎన్ని విడతల్లో విడుదల చేస్తారు, విడతకు ఎంత విడుదల చేస్తారు, అలాగే కొత్త రూల్స్ని కూడా కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తీసుకొచ్చింది. సో ఈ కొత్త నిబంధనల కారణంగా చాలా మందికి అనర్హత వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఈ పథకానికి సంబంధించి డబ్బులు కోల్పోయే అవకాశం ఉంటుంది. సో ఎవరెవరికి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి అర్హతలు ఉంటాయి, ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో PM కిసాన్ పథకం ద్వారా అర్హులైన రైతులకు సంవత్సరానికి మొత్తం ఆరు వేల రూపాయలు మూడు విడతల్లో ఒక్కో విడతలో రెండు వేల రూపాయలు చొప్పున నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి వస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. సో ఈ యొక్క పథకం ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం ఇరవై ఒక్క విడతల నిధులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. దీంతో ప్రతి రైతుకు ఇప్పటి వరకు సుమారు నలభై రెండు వేల రూపాయల లబ్ధి చేకూరింది. సో తాజాగా ఇరవై రెండో విడత విడుదలకు ముందుగా కేంద్ర ప్రభుత్వం మరో కీలక ప్రకటన చేసింది. ఇప్పటి వరకు ఏడాదికి ఆరు వేల రూపాయలుగా ఉన్న ఈ పథకాన్ని ఇక నుంచి ఏడాదికి పదివేల రూపాయల వరకు పెంచాలని నిర్ణయించింది. అంటే ఇకపై నాలుగు విడతల్లో ఒక్కో విడతకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తుంది. సో ఈ పెంపు అమలుకు ముందు అనర్హులను గుర్తించి తొలగించేందుకు రెండు కీలక కొత్త రూల్స్ను ప్రవేశపెట్టారు. మొదటిగా ఒకే కుటుంబంలో భార్య, భర్త లేదా కుటుంబ సభ్యులందరూ రైతులుగా ఉంటే ఇక నుంచి ఒక్క కుటుంబానికి ఒకరికి మాత్రమే PM కిసాన్ లబ్ధి అందుతుంది.
సో గతంలో ఒకే కుటుంబంలో ఇద్దరికి డబ్బులు వచ్చేవి, కానీ ఇకపై అది కుదరదు. రెండవది, ఒక కుటుంబానికి మొత్తం కలిపి ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి ఉంటేనే అర్హత ఉంటుంది. కానీ కుటుంబం మొత్తం భూమి పది ఎకరాల కంటే ఎక్కువ అయితే ఆ కుటుంబానికి పూర్తిగా PM కిసాన్ లబ్ధి నిలిపివేస్తారు. సో అలాగే రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి తరువాత కొత్తగా భూములు కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి కూడా ఈ పథకం వర్తించదు. కొందరు కుటుంబాలు భూమిని భార్యాభర్త, పిల్లల పేర్లపై విభజించి ఎక్కువ మంది లబ్ధి పొందుతున్న నేపథ్యంలో ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారు. ఇక ఎన్పిసిఐ మ్యాపింగ్, ఈకేవైసీ పూర్తి చేయకపోవడం వల్ల గత ఇరవై ఒకటో విడత డబ్బులు ఆగిపోయిన వారు ఇప్పుడైనా వాటిని పూర్తి చేస్తే ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు, అలాగే ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు కలిపి మొత్తం నాలుగు వేల రూపాయలు ఒకేసారి ఖాతాల్లోకి వచ్చే అవకాశం ఉంది. సో జనవరి పదో తేదీ వచ్చేలోపు అంటే మొదటి వారం వరకు సంక్రాంతి కానుకగా మనకు చాలామంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. సో పెంచిన పదివేల రూపాయల పథకంలో అధికారికంగా న్యూ ఇయర్ కానుకగా జనవరిలో ప్రకటించి రెండు వేల ఇరవై ఆరు జనవరి మొదటి వారం లేదా రెండో వారంలో మనకు అమలు చేసే అవకాశం ఉందని సమాచారం అయితే వస్తుంది. సో ఇకపై నాలుగు నెలలకు ఒకసారి కాకుండా మూడు నెలలకు ఒకసారి PM కిసాన్ డబ్బులు విడుదల చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. మొత్తంగా న్యూ ఇయర్ కానుకగా PM కిసాన్ ఇరవై రెండో విడత నిధులను రైతులకు పెంపు చేసే ఆలోచనలో అయితే ఉంది. ఇరవై రెండో విడత రెండు వేల ఐదు వందల రూపాయలు రైతుల ఖాతాలో జమ అయ్యే అవకాశం ఉంది. సో రాష్ట్ర ప్రభుత్వం రైతులందరూ ఎదురు చూస్తున్న ఆనందంగా ఉన్నారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ శుభవార్తను విని ఆనందంగా ఉన్నారనమాట. ఇలాంటి తాజా ప్రభుత్వ అప్డేట్స్ ఒక్కటైనా మీరు మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద ఉన్న బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ఆల్ పై ట్యాప్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ పథకానికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో ఎప్పటికప్పుడు వీడియో చేసి చెప్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.